అన్నింటికంటే ముఖ్యంగా, అతి ముఖ్యంగా ఒక విషయం గుర్తుపెట్టుకోండి. ఎక్స్చేంజ్లోకి ఇచ్చిన తర్వాత, నా పర్సనల్ ఒపీనియన్ మాత్రమే, ఎక్స్చేంజ్లోకి ఇచ్చేసిన తర్వాత ఎక్స్చేంజ్లో మనం కాయిన్స్ కొనేసుకుందాం, ఓ పది కాయిన్స్ కొనేద్దాం, ఇరవై కాయిన్స్ కొనేద్దాం అంటే అది జరిగే పని కాదు. ఓ డిఫరెంట్ స్ట్రాటజీతో నేను రిలీజ్ చేస్తున్నాను ఎక్స్చేంజ్ని. నేను చేసే ఈ స్ట్రాటజీని చాలా విభిన్నంగా చేస్తున్నాను. చాలా అంటే ఎక్స్చేంజ్లో మీరు ట్రేడ్ చేయడం కూడా మైనింగ్లా ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. ఈ పదాన్ని గుర్తుపెట్టుకోండి. ఎక్స్చేంజ్లో ట్రేడ్ చేయడం కూడా మన బిట్ కాయిన్లో పవర్ మైనింగ్ ఉంటుంది కదా, అలా ఉంటుంది. పవర్ మైనింగ్ అంటే ఇందులో కొంతమంది తెలుసు ఎంత కష్టంగా ఉంటుందో అందులో నుంచి కాయిన్ కట్ చేసి తీయాలంటే. అలాంటిది అలాంటి ఓ పవర్ మైనింగు ఎలా అయితే కష్టంగా ఉంటుందో అలా ఉంటుంది ఎక్స్చేంజ్లోను కాయిన్స్ కొనుక్కోవడం. కానీ అంత కష్టం అని కాదు, సామాన్యమైనటువంటి ఒక నిరుపేద కూడా ఎక్స్చేంజ్లోకి వెళ్ళి కొనుక్కోవడం వస్తే కొనేసుకోవచ్చు. మళ్ళీ అది కష్టం కాదు, దానివల్ల ఏ ఇబ్బందులు ఉండవు. మీరు అవతల వాడు అమ్ముతాడు, మీరు కొంటారు, అవతల వాడు అమ్ముతారు, మీరు కొంటారు, లేదు మీరు అమ్ముతారు, వాళ్ళు కొంటారు. ఇందులో ఏ మార్పు ఉండదు. అన్ని ఎక్స్చేంజ్ల్లో ఉన్నట్టే అమ్మడం కొనడం అనేది సర్వసాధారణంగా ఉంటుంది. కానీ ఒక కాయిన్ కొనాలంటే అప్పుడు మీరు మైనింగ్ చేసినంత కష్టపడాలి. మీరు కొనుక్కోవడం నార్మల్గా ఉంటుంది, కానీ ఒక కాయిన్ మొత్తం కొనాలంటే అబ్బో ఓ పెద్ద యజ్ఞం చేయడమే మీరు. అంటే అంత డిమాండ్ దాంట్లో ఉంది. అంత డిమాండ్ నేను అందులో క్రియేట్ చేసి పెట్టాను. అంత కాయిన్ ఉపయోగం దాంట్లో అందులో పెట్టాను నేను. ఒక్క ముక్క కొనుక్కుంటే చాలు, ఒక్క ముక్క కొనుక్కుంటే చాలు అనేలాగా దాన్ని డిజైన్ చేశాను. రెండేళ్ళు, రెండు సంవత్సరాలు నేనేం చేస్తున్నాను, ఇంతకుముందు పన్నెండేళ్ళు కష్టపడ్డాను, ఒక ఒక ప్లాన్ తీసుకొచ్చాను. దాని తర్వాత నేను కొనసాగించడానికి నాకు కావాల్సినట్టుగా పరిస్థితులు లేవు. పన్నెండేళ్ళ క్రితం మనం చదువుకున్నప్పుడు మనం మనం ఇంత అయిపోతాం, కలెక్టర్ అయిపోతాం, లేదా ఎంప్లాయ్ అయిపోతాం, ప్లాంట్ ఉద్యోగస్తులు అయిపోతాం అని ఉంటుంది. చదువుకొని కాలేజీ నుంచి బయటకు వచ్చిన తర్వాత మన సర్టిఫికెట్స్ పట్టుకొని అక్కడికి వెళ్తే మన ఊహకు అందనట్టుగా అక్కడ పరిస్థితులు మారిపోయి ఉంటాయి. బీఈడి కొడద్దని ఉంటుంది, కానీ అక్కడ హెవీ కాంపిటీషన్ ఉంటుంది, రకరకాల ప్రాబ్లమ్స్ ఉంటాయి. అలాగే నేను పన్నెండేళ్ళ క్రితం మనం కిబోని తయారు చేసుకున్నప్పుడు ఒక ప్లాన్ చేసుకుంటే అది నేను ఇక్కడికి వచ్చి ఇంప్లిమెంటేషన్ చేసేసరికి మార్చి రెండు వేల ఇరవై మూడుకి పరిస్థితులు మొత్తం ఇప్పుడు చేంజ్ అయిపోయాయి.
దాని నుంచి ముందుకెళ్ళడానికి నాకు నేను అనుకున్నట్లు లేక లేట్ అయింది. ఇప్పుడు అలా కాకుండా పాత అనుభవాన్ని గుర్తులో పెట్టుకొని కొత్తగా డిజైన్ చేస్తూ ఇంకో పన్నెండేళ్ళ తర్వాత కూడా ఇది ఎలా చేంజ్ అవుతాయి, ఇవి మనిషి మనుగడ ఎలా ఉంటుంది, మనిషి ఆలోచనలుగా ఉంటుంది, టెక్నికల్గా ఎలా ఉంటుంది, టెక్నాలజీ టెక్నాలజీ ఎంత పెరుగుతుంది, ఈ ఏఐలో ఎలాంటి మార్పులు వస్తాయి, వీటి మీద నేను చాలా లోపలికి పరిశోధన చేసుకొని ఒక నిర్ణయం తీసుకొని అప్పుడు ఈ ఎక్స్చేంజ్లో ఈ కాయిన్ పెట్టడానికి రెడీ చేసుకున్నాను. అంటే గతంలోలాగే ఇదంతా కంప్లీట్ అయ్యేసరికి మళ్ళీ మనకు అది అర్థం కావేమో, ఇరవై మూడులో అర్థం కాలేనట్టు అనుకుని దాన్ని కూడా నేను ఎస్టిమేట్ చేసి దానికి కూడా నేను రెడీ అయ్యి వచ్చాను. సో ఎక్స్చేంజ్లో కాయిన్ కొనాలంటే ఒక రకంగా ఒక్క ముక్కలో చెప్పాలంటే లక్ ఉండాలి. ఆ విధంగా దాన్ని డిజైన్ చేశాను. ఎందుకంటే మన కాయిన్ బిజినెస్ కాయిన్ ఎలా చేశానంటే అప్పుడు మీకు అర్థమవుతుంది అనమాట. ఎందుకు ఇంత కష్టపడి ఇంత ఖర్చు పెట్టి ఒక సర్టిఫికెట్స్ మీద కూడా అంత ఎందుకు ఖర్చు పెడుతున్నానంటే మీకు అప్పుడు తర్వాత అర్థమవుతుంది. నెక్స్ట్ రానున్న కాలంలో, గడుస్తున్నటువంటి రోజుల్లో, నడుస్తున్నటువంటి నెలల్లో, గతించిపోయిన సంవత్సరాల్లో, అంటే ఓపెన్ అయిన తర్వాత, మన ఎక్స్చేంజ్ ఓపెన్ అయిన తర్వాత నా మైండ్ సెట్ ఏంటి అనేది మీకు తెలుస్తుంది. నేనేం చేశాననేది మీకు తెలుస్తుంది. వంద గంటల్లో నేను అనుకున్న లక్ష్యాన్ని చేర్చాలనేటువంటి ఆలోచనతో ఇప్పుడు ముందుకు వస్తున్నాను. ఇందులో అందుకోసమే ప్రపంచవ్యాప్తంగా నాకు ఈ క్రిప్టో మీద ఇన్వెస్ట్ చేసేవాళ్ళు, ఈ క్రిప్టోని కలిగి ఉండాలనుకున్న వాళ్ళు, క్రిప్టో కస్టమర్లు, క్రిప్టో అభిమాని, క్రిప్టో సంపన్నులు ఎవరున్నారో వాళ్ళందరినీ కలెక్ట్ చేయడమే కాకుండా కొత్త వాళ్ళని కూడా ఆ రూట్లో తీసుకొచ్చే విధంగా, ఎందుకంటే భవిష్యత్తు అంతా క్రిప్టో మీద ఉంటుంది. అది ఏ దేశపు కరెన్సీ దాన్ని ప్రభావితం చేయలేదు. ఏ దేశపు కరెన్సీ అయినా సరే దానిలో దానికి ప్రభావితం అవ్వాల్సిందే. అందులో ఏ కాయిన్ అద్భుతమైనగా దాన్ని వెలుగొందుతుందో, ఒక బిట్ కాయిన్ లాగా, ఒక ఐథీరియం లాగా, మనం ఇప్పుడు చేయబోయే డీ కాయిన్ లాగా ఆ కాయిన్కే భవిష్యత్తు ఉంటుంది. అయితే మరి అంత భవిష్యత్తు ప్రపంచానికి ఉన్న దానికోసం నేను కామన్గా ఒక కాయిన్ తయారు చేసి మార్కెట్లో పెట్టి అమ్మిస్తే అవుతుందా? నథింగ్. మరొక ముప్పై నలభై యాభై సంవత్సరాల తర్వాత కూడా వందేళ్ళు అయినప్పటికీ కూడా ఎవడు చేశాడురా దీన్ని, అద్భుతంగా చేశాడు, దీని డిజైనే గొప్పగా ఉంది అని దీన్ని వెనక పడతారు డిజైన్ వెనక. కానీ కమ్యూనిటీని వాళ్ళు తేలేరు. ఇప్పుడు మనం చేస్తున్నది డీ కాయిన్ కమ్యూనిటీ. ఇప్పుడు మీరు మీ రెఫరల్లో వెళ్తున్నది డీ కాయిన్ కమ్యూనిటీ. క్యూ లైఫ్లో మీరు చేస్తున్నది డీ కాయిన్ కమ్యూనిటీ. రేపు మనం లాంచింగ్ అండ్ లిస్టింగ్ ఫంక్షన్కి వస్తున్నది డీ కాయిన్ కమ్యూనిటీ. దాని తర్వాత ప్రపంచవ్యాప్తంగా వెళ్తున్నది, దాని మీద వేరే ప్లాన్లో వెళ్తున్నది డీ కాయిన్ కమ్యూనిటీ. దానికోసం చేస్తున్నాను. మరి అలా చేసినప్పుడు ఆ కాయిన్ వాల్యూ ఎలా ఉంటుంది, ఆ కాయిన్ యూటిలిటీ ఎలా ఉంటుంది? యూటిలిటీ కాదు, అది బిజినెస్ కాయిన్. బిజినెస్ కాయిన్గా మార్చాను. అది మీకు అంచెలంచెలుగా వన్ బై వన్ మీకు అర్థమవుతుంది. ఎందుకు ఇంత చెప్పాను, ఎందుకు ఇంత చెప్పానంటే మీరు ఈ డీ కాయిన్ క్యాష్ మైనింగ్ ఇప్పుడు చేసుకుంటేనే మీ కాయిన్ దొరుకుద్ది. ఆ తర్వాత మీరు చేయలేరు, ఆ తర్వాత మీరు ఎక్కువ కొనలేరు. రెండు కోట్ల కాయిన్స్ని ఎన్ని రకాలుగా వండితే ఆ భోజనం మృష్టాన్న భోజనం అవుతుంది, సంపూర్ణమైనటువంటి పంచభక్ష పరమాన్నం అవుతుంది. దాంట్లో వాడే ఇంగ్రీడియంట్స్ కొన్నే ఉంటాయి, కానీ టేస్ట్ మారడం కోసం, దాని రూపం మారడం కోసం, దాని తాలూకా ఫ్లేవర్ మారడం కోసం రకరకాలుగా మనం వాడుతుంటాం దాన్ని. ఇప్పుడు రైస్ ఉంది, పులిహోర వండొచ్చు, రైస్ అన్నం వండొచ్చు, పరమాన్నం వండొచ్చు, బిర్యానీ చేయొచ్చు, పలావ్ చేయొచ్చు, ఫ్రైడ్ రైస్ చేయొచ్చు, ఇంకా ఎన్నో రకాలుగా దాన్ని చేయొచ్చు, టమాటా రైస్ అని. కానీ ఇక్కడ ఏముంది, రైస్ కామన్, దాన్ని వండే విధానంలో దాని ఫ్లేవర్ అన్నీ మారిపోయి దానికి వాల్యూ వస్తుంది. అలాగే ఈ రెండు కోట్ల కాయిన్స్ని ఏం చేయాలనే దాని మీద నేను కంప్లీట్గా ఒక పర్మనెంట్ స్ట్రక్చర్తో వచ్చాను. కానీ మీ దగ్గర ఎవరి దగ్గర డబ్బులు తీసుకోవట్లేదు, మీకు ఎవరికీ నేను కాయిన్ అమ్మటం లేదు. కాబట్టి నా తాలూకు ప్లాన్ కరెక్ట్గా ఇంప్లిమెంటేషన్ చేయడానికి ఉపయోగపడుతుంది. గతం ఎప్పుడు కూడా గొప్పదే, అది మనకి బాట చూపిస్తుంది. ఇప్పుడు నాకు కూడా అదే జరిగింది. ఈ రెండేళ్లలో కొత్తవి ఎన్నో తయారు చేశాను, పాతదాని నుంచి ఎన్నో నేర్చుకున్నాను, ఎన్నో మీ అందరి నుంచి ఎన్నో నేర్చుకున్నాను. చాలా అంటే చాలా అనుభవం, చాలా అనుభవం వచ్చింది నాకు దాని మీద. ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని మరొక్కసారి ఇంకా అనుభవాల్లోకి వెళ్లకుండా ఉండే విధంగా దీన్ని డిజైన్ చేసుకొని మీ దగ్గర నుంచి రూపాయి కూడా తీసుకోవటం లేదు, రూపాయి కూడా తీసుకోవటం లేదు, రూపాయి కూడా. ఇది గుర్తుపెట్టుకోండి.
మీకు నచ్చితే వర్క్ చేసుకొని సంపాదించుకోండి, లేదా ఎక్స్చేంజ్లో కొనుక్కోండి, లేదా ఎక్స్చేంజ్ తర్వాత స్వాప్ ఆప్షన్లో తీసుకోండి. అప్పుడైనా మీకు అక్కడ కొనుక్కోవడమే, నాకు సంబంధం ఉండదు కాబట్టి మీకు నచ్చితేనే. కానీ నేను మీకు ఫ్రీగానే ఇస్తున్నాను. ఇప్పుడు ఈ రెండు కోట్లలోనే కొన్ని కాయిన్స్ని నేను ఫ్రీగా మీకు ఇన్ని రకరకాలుగా ఇప్పుడు చెప్పాను కదా, ఒకే రైస్ని ఎన్ని రకాలుగా వండుతారో అలా వండి ఇస్తున్నాను. జాగ్రత్త సంపాదించుకోండి. నేను చెప్పేది ఏంటంటే మన క్యూ లైఫ్ యాప్లో వెళ్ళే ముందు ఇప్పుడు నేను ఇది చెప్పాను కదా, దీన్ని అర్థం చేసుకోండి. మళ్ళీ నేను మరొక విషయంతో మీ ముందుకు వస్తాను. ఎందుకంటే ఇది సంపూర్ణంగా దాని గురించి తెలియకో తెలియకుండా వెళ్ళిపోయి గజిబిజిగా అడుగులు వేసేసి తప్పులు చేసి అందరూ తప్పులు జరిగిపోయాయని చెప్పేసి మళ్ళీ చూడమంటే అవదు. ఇప్పుడు మన మన ట్రస్ట్ వ్యాలెట్ గురించి ఎన్ని ఇబ్బందులు పడుతున్నాం, అప్పుడు మనం దాన్ని పట్టించుకోలేదు. అప్పుడు మనం నింపండి నింపండి అనేసి అంటే ఎవరు కూడా ఫిల్ చేయలేదు. ఆ పాస్వర్డ్లు దాచుకోండి అంటే దాన్ని పట్టించుకోలేదు. ఒకే ఫోన్తో వందల వందలు చేస్తారు. ఏదో ఫ్యామిలీలో నలుగురు ఉంటే సరిపోద్ది, ఆ నలుగురు కోసం ఇద్దాం అనుకుంటే దీన్ని నాలుగు వేలు గెలిపోయింది, నా నలభై వేలు గెలిపోయాయి అవి. అంటే అవకాశాన్ని వేరేలా వాడారు. కాబట్టి ఇప్పుడు దాన్ని ఇప్పుడు అందులో జరిగిన పొరపాట్లు ఇక్కడ జరగకుండా ముందు అన్నీ మీకు నేర్పి తీసుకెళ్తున్నాను. మీకోసం దుబాయ్ టికెట్ రెడీగా ఉంది, రండి, గెలుచుకొని రండి, గెలిపించుకొని రండి, తీసుకురండి. నెక్స్ట్ నా స్టెప్ ఎయిట్ అనేది వన్ బై వన్ చెప్తాను. ఈ వాళ్ళకి ఇది మొత్తంగా వినండి. నెక్స్ట్ స్టెప్ నేను మార్నింగ్ చెప్తాను, ఎందుకంటే చాలా టైం అయిపోయింది. ఇప్పుడు సాఫ్ట్వేర్ రెడీ చేస్తే దాని గురించి మాట్లాడాలి. Thank you. App రెడీగా ఉంది. ఫస్ట్ మీరు చేయాల్సింది దాన్ని ఫిల్ చేయండి, ఆ తర్వాతే మిగతా అన్నీ చేయాలి. ఎందుకంటే దాని మీద అన్నీ ఆధారపడి ఉంటాయి. Love you. మీరు గొప్ప కాయిన్ సంపాదించేసుకుంటారని నా నమ్మకం. ఎందుకంటే మనకి ఇవ్వవరకు నాకు తెలుసు, ఎంఎల్ఎం లీడర్కి నాకు తెలుసు. అవకాశం వచ్చినా అర్థం చేసుకుందా కొంటారో అద్దరు కూడా ఇస్తారు. Love you. కు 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 కుమేద్దాం రండి.